ఏడు Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం పులివెందులలో పులుల ఫ్యామిలీ సంచారం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల పులివెందుల పక్కన ఉన్నటువంటి బలపనూరు గ్రామం. బలపనూరు గ్రామంలో పులులు సంచరిస్తున్నట్లు ఇది పెద్ద దుమారం రేగింది. ఈ దుమారం అనుకోండి, ఆ తర్వాత నిజం అనుకోండి, ఏది తేట తెల్లం కావాలి అంటే ముఖ్యంగా సంబంధిత అధికారులు వివరణ ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అంతవరకు ప్రస్తుతం బలపనూరు ఆ తర్వాత ఆ గ్రామాలలో ఉన్నటువంటి పొలాలలో ఓ చిరుత సంచరిస్తూ ఉంది అని, ఒక చిరుత మరణించింది అని, ఒక చిరుత మగ చిరుత మరణించి ఆ తర్వాత ఆడ చిరుత ఉంది అని, రెండు పులి పిల్లలు సంచరిస్తూ ఉన్నాయి అని, ఆడపులి ఆడపులి తర్వాత రెండు చిన్న పులి పిల్లలు సంచరిస్తూ ఉన్నాయి అని ఒక రైతు చెప్పాడు అని ఇది ప్రస్తుతం వార్తా కథనంగా వస్తూ ఉంది. ఈ బలపనూరు కావచ్చు, ఆ తర్వాత చుట్టుపక్కల ఏరియాలో అంతా కూడా ఏది ప్రజానీకం చాలా భయపడుతూ ఉన్నారు. వీళ్ళు రకరకాలుగా ఈ పుకార్లు షికార్లు ఆ తర్వాత నిజమో తెలియదు కానీ ఒక రైతు వివరణ ప్రకారం మా రైతు చూసినాడు అంట, ఏది ఒక పులి మరణించింది అని. పులి మరణించిన వార్త నిజమే, కానీ ఆడపులి చనిపోయిన చనిపోయింది మగ పులి, ఆడపులి రెండు పులి పిల్లలు ఇంకా వెళ్ళాయి అంట ఆ రైతు చూశాడు అంట. ఇది నిజా నిజ నిజా నిజాలు తెలియాల్సి ఉంది. ఫారెస్ట్ అధికారులు వెళ్ళారు. ఫారెస్ట్ అధికారులు వెళ్ళి మరణించిన మగ పులికి సంబంధించిన పంచనామాను పూర్తి చేస్తూ ఉన్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఆ మగ పులి కరెంటు వైరు తగిలి చనిపోయింది అని అంటున్నారు. ఇది కూడా పూర్తి వివరణ తెలియాల్సి ఉంది. అటవీ శాఖ అధికారులు నిజానిజాలు తెలుసుకొని ఆ మగపులి చనిపోవడానికి కారణం ఏమిటి, ఆ తర్వాత మగపులి చనిపోయింది, ఆడపులి తర్వాత రెండు పిల్లలు ఉన్నాయా లేవా అని నిర్ధారించాల్సింది సంబంధిత అధికారులు. కానీ ఇప్పటికే ఇప్పటికే గ్రామాలలో ఉన్నటువంటి ఆ బలపనూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు పుకార్లు షికార్లు పులులు తిరుగుతున్నాయి అంట, భయం భయం అంటున్నారు, వామ్మో పులులు అంటున్నారు, లేని పోని కథలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పులివెందుల్లో బలపనూరు అనే గ్రామంలో పులి సంచారం, పులి ఫ్యామిలీ సంచరిస్తుంది.
ఆ సంచరించడంలో మగపులి మరణించింది, మగపులి మరణించింది అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవేంద్ర కృష్ణయ్య. నమస్తే.